హలో చెప్పని ఇంటికి రా.
కొద్దిగా పని ఉన్నది, పని అయిపోయిన వెంటనే అత్త ఆగు.
పక్కింటి నరసమ్మ కోడలు మన ఇంటికి వచ్చింది.
ఏహే ఆగు, కళ్ళు మూసి తెరిచే లోపల నీ కళ్ళ ముందట ఉంటా ఆగు. టింగ్ టక్. ఆ చెప్పే, ఆమె మన ఇంటికి ఏం పనికి వచ్చింది?
మీ చెల్లె పోస్టుల రాకెట్ పంపింది, నేను కడితే ఎట్లుంటది చెప్పు. అందుకోసమే నరసమ్మ కోడలను పిలిచిన. పా రాకెట్ కట్టించుకుందు పా.
హలో, అంత మంచేనా?
ఆ మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు వంద ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన వంద ముద్దులు అందినాయి. రెండు ముద్దులు పాలోనికి ఇయ్యాలే, ఏడు ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, పది ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, ఐదు ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో. ఒప్పుకోకపోతే తొమ్మిది ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా ముప్పై నలభై ముద్దులున్నాయి.
నీ దండం పెడితే ఆ ముద్దులలో ఆపే, ఇప్పుడే పదివేల రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది, పదివేలు పది సెకండ్లలో పంపియాలి చెప్తానా.
ఓయ్ ఇగో నీ జేబులో ఏవో కొన్ని పేపర్లు దొరికినాయి.
ఏందే? ఏం పేపర్లు?
ఏమో వాటి మీద కొన్ని నెంబర్లు పేర్లు రాసి ఉన్నాయి.
ఏ ఓ పిచ్చి పేపర్లు అయి ఉంటాయి, పడే.
ఏంది?
పడేయే.
సరే తీ.
వసే, ట్రూత్ ఆర్ డేర్ ఆట ఆడదామా?
ఆడదామండి, నాకు ఆట అంటే చాలా ఇష్టం.
అందుకే కదా. ఇంతకీ ట్రూత్ కావాలా డేర్ కావాలా?
ట్రూత్ ట్రూత్.
ఓకే, ఎదురుగా కొత్త ఆవిడ దిగారు కదా, ఆవిడ నెంబర్ చెప్పు.
వద్దు వద్దు వద్దు, డేర్ ఆడదాం.
సరే, ఆవిడ నెంబర్ ఇవ్వు.
మా ఆయనకి ఎవరితోనో సంబంధం ఉంది.
ఆ విషయం నీకెలా తెలిసే?
రాత్రి ఇంటికి వచ్చినప్పుడు లగ్గింతో వచ్చాడే.
ఏంటే మీ ఆయన మందు తాగడానికి నువ్వే ఇంట్లో బాటిల్ ఇస్తున్నావంట, ఆమ్లెట్ వేసి ఇస్తున్నావంట.
ఈ తాగబోతున్న మగుడు ఎంత చెప్పినా వినట్లేదు. రోజు తాగేసి వస్తాడు. జీతంలోని సగం డబ్బులన్నీ ఆ బార్లకే పోతున్నాయి. ఆ డబ్బులేవో నేనే తీసుకుని ఇంట్లోనే అరేంజ్ చేస్తాను. ఎంచక్క నెలకి పదివేలు మిగులుతున్నాయి. ఆ డబ్బులతో బ్యూటీ పార్లర్కి వెళ్ళి
ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
ఒక గంట కోసం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మెంటల్ హాస్పిటల్ కా? దేనికే?
మీ అమ్మగారు ఆవిడతో ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. మెంటలతో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను. నేనే కాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
బావా.
ఆ చెప్పే ఏంది?
ఎవరు దక్కున్న గుంతలో వాళ్ళే వాడతారు అంటే ఏంది?
పెన్లాంను ప్రభుత్వంను ఏరి కోరి మరీ ఎన్నుకుంటాం, కానీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళే మా మీదకి తిరగబడతారు.
ఏంటి నన్ను వదిలేస్తారా?
ఇప్పుడే లాయర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చేస్తానుండు.
నేను వదలమంటుంది మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర.
మీ నాన్న పెళ్లికి పడ్డాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము ట్వంటీ ఫోర్, ఇప్పుడు ఫార్టీ టూ. మనకు బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.